తెలంగాణ స్వశక్తి మ్యారేజ్ బ్యూరోస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడిగా కాసు శ్రీనివాస్ రెడ్డి మూడోసారి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
ఏనుకోండి పోయినసారి ఎలక్షన్ గెలిచిన వాళ్ళు ఎంతమంది సపోర్ట్ లేదు. కమిటీ వచ్చిన తర్వాత వాళ్ళ
ఈ సందర్భంగా తెలంగాణ స్వశక్తి మ్యారేజ్ బ్యూరోస్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ కాసు శ్రీనివాస్ రెడ్డి అసోసియేషన్ కోసం కష్టపడుతున్న తీరును గమనించి మరోసారి ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఎన్నుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు.
మంచి కాదు. రాష్ట్ర బాడీ అంటే పది గంటలకు అంటే పది గంటలకు ఉండాలి, పన్నెండు గంటల వెళ్ళిపోవాలి, మీటింగ్ క్లోజ్ అవ్వాలి. జిల్లా అధ్యక్షుడు అయినా జిల్లా అధ్యక్షుడు కూడా మీటింగ్ పోయిందంటే కంపల్సరీగా కమిటీ రావాలి. ప్రతి జిల్లా నుంచి కూడా కమిటీలో యాభై ఐదు జిల్లాల కమిటీ మెంబర్షిప్ ఉన్నప్పుడు మీ యొక్క సభ్యుల మధ్య మీకు బలం ఉంటుంది, మన అసోసియేషన్ కి గౌరవంగా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, రాష్ట్ర కమిటీ చేసే పనులపై కానీ అసోసియేషన్ పై కానీ
అనంతరం మూడోసారి ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన కాసు శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి మరోసారి అవకాశం కల్పించిన రాష్ట్ర కార్యవర్గంతో పాటు చైర్మన్ పులిపాటి సత్యం సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అసోసియేషన్ సభ్యులకు నిరంతరం శ్రమిస్తూ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అసోసియేషన్ సభ్యులకు నిరంతరం శ్రమిస్తూ వారి అభ్యున్నతకు తాను కృషి చేస్తానని కాసు శ్రీనివాస్ రెడ్డి తెలిపారు.
రప్ప దింపాలి ఫోటోలు. బాబాయ్ ఇటు చూడరా మీరు.
చెప్పినా కూడా బాగుండే పాలనలో కూడా ఇట్లానే పరిస్థితి. అంటే గొప్ప చూసుకున్నాను నేను కూడా ఎక్కడ తగ్గనీయలేదు. ఏం జరిగినా కూడా ఎంత ఖర్చు అయినా కూడా ఎంతైనా పెట్టుకుంటూ వచ్చినా కానీ ఈసారి నాకు మీరు అందరూ ఉన్నారని సంతోషం ఉంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరుపేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అధ్యక్షుడు అంటే ఒక అధ్యక్షుడే ఉంటే వ్యవస్థ ముందుకు పోదు ఎప్పుడు కూడా.
నన్ను ఆగండి అన్న.
లేదు అధ్యక్షుడికో నలుగురు కమిటీ సభ్యులుగా ఉన్నా కూడా ముందుకు పోదు.
వీడియో ఇస్తాను, మీకు పంపిస్తాను మీకు. నేను మీడియా టీవీ ఫైవ్, ఓకేనా? మీకు పంపిస్తాను.
దానికి ఎప్పటికీ కూడా కార్యవర్గం, కార్యవర్గానికి బలం ముఖ్యంగా సభ్యులే. సభ్యులు ఎప్పుడైతే ఈ కమిటీలకి సపోర్ట్గా ఉంటారో, ఏదైనా చేసే కార్యక్రమానికి మంచికి మద్దతుగా ఉంటారో ఆ రోజే అధ్యక్షుడైనా కమిటీ అయినా ఎవరైనా ముందుకు పోగలుగుతాం, ఏ పనైనా చేయగలుగుతాం.
ఒక్కొక్కరు.
మేము ఇప్పటివరకు అదే సహాయ సహకారాలు అందించుకుంటూ వచ్చింది మాకు. ఇక ముందు కూడా ఇలాగే ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ, రాష్ట్ర కమిటీ అధ్యక్షుడి నియామకం తర్వాత రాష్ట్ర పార్టీ అన్నది కూడా చాలా ముఖ్యమైనది ఇందులో. సరే, ఎంత చేసినా కూడా ఏదో ఒక తప్పు అయితే ఉంటుంది. మా తరపున మేము అన్ని మంచి చేసినామని చెప్పుకోము, ఏదో చిన్న చిన్నవి ఉంటాయి. ఇక మీద అట్లాంటివి కూడా జరగకుండా చూసుకోవడానికి కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, రాష్ట్ర తరఫున రాష్ట్ర కమిటీలోకి రావడానికి మహిళలకు కానీ అన్నలకు కానీ ఎవరికైనా ఆలోచన ఉంది మేము సేవ చేస్తామంటే ఈ యొక్క అవకాశాన్ని మీకే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం ఎలక్షన్ల తర్వాత కూడా మేము ఎవరిని కూడా ఏ ఒక్క పేరు కూడా సొంతంగా ప్రకటించుకోలేదు. ప్రతిదీ కూడా ఇగో మేము ఉంటాము, ఈ కమిటీలో మేము ఉంటామన్న వాళ్ళ పేర్లు తీసుకొని మాత్రమే వాళ్ళతో పాటు ప్రమాణ స్వీకారం చేయించినాం. ఈసారి కూడా అదే కార్యక్రమం చేద్దాం. ఒక వారం రోజులలోనే, అంటే శ్రావణ మాసం పడ్డ తర్వాతే ప్రమాణ స్వీకారాలు అన్ని పెట్టుకున్నాం కమిటీ, పూర్తి కమిటీ. ఈ లోపల రాష్ట్ర పార్టీలోకి రావడానికి కానీ, కార్యవర్గ సభ్యులకు కానీ, కమిటీలోకి రావడానికి కానీ, జిల్లాలో అధ్యక్షులుగా మేము సేవ చేస్తామని ఆలోచనలో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే నాకు కానీ సత్యమన్న కానీ పెద్దలకు కానీ ఇన్ఫార్మ్ చేస్తే పరిశీలించి వారిని తీసుకొని చెప్పిన వారికి మాత్రమే, మేమైతే ఎక్కడ కూడా కొట్లాడలేదు.
ఏడు ఇరవై ఐదు రోజున తెలంగాణ స్వశక్తి బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ ఇవాళ పద్మాక్షిగుట్ట దగ్గర విద్యాసరం దగ్గర సమావేశం ఏర్పాటు చేసినాము. దీనికి మన సభ్యులందరూ వివిధ జిల్లాల నుండి మహిళా మనులు కానీ మన అందరూ రావడం జరిగింది. ఈ వనభోజనాల సందర్భంగా ఇక్కడ అన్ని కార్యక్రమం తర్వాత వీళ్ళందరినీ పిలిచి ఒక్కొక్క పరిచయ వేదిక జరిగింది. కాబట్టి ఇప్పుడు అందరు సభ్యుల తీర్మానంతో మన అధ్యక్షులు కాసు శ్రీనివాసరెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే దీన్ని బలపరిచింది మన తెలంగాణ స్వశక్తి బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ చైర్మన్ గారు బలపరిచినారు, సత్యం గారు. కాబట్టి అలాగే అందరికీ మీ సన్మానం చేయడం జరిగింది. ఇది రాష్ట్ర అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యిండు.
Okay, right right.
అండి. ఈరోజు తెలంగాణ స్వశక్తి మ్యారేజ్ బ్యూరో ద్వారా అధ్యక్షుడిని ముచ్చటగా మూడోసారి ఎన్నుకోవడం జరిగింది.
పేరు చెప్పండి.
అతడు కాసు శ్రీనివాసరెడ్డి గారిని మేము మూడోసారి ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో తను చేసినటువంటి పనులు మాకు యోగ్యంగా అందరికి అందుబాటులో, ఎలాంటి క్రిటికల్ పొజిషన్ వచ్చినా కూడా అందరికి ఆయోధముగ్ధంగా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు నూట యాభై మంది మేము యునానిమస్గా అందరం ఏకగ్రీవంగా ఎన్నికై తనని ఎన్నుకోబడ్డది. ఇతను చాలా మాకు అందుబాటులో ఉంటాడు కాబట్టి మా ఇష్టపూర్వకంగా మేము అందరం ఎన్నుకోబడ్డది. Thanks అండి.
రైట్. రోజు ఇటు లోగో అనేది.
రోజు హన్మకొండ పద్మాక్షమ్మ ఆలయంలో ప్రాంగణంలో తెలంగాణ స్వశక్తి మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ మూడవ ఎన్నిక ప్రక్రియ జరిగింది. ఇక్కడ ఈ యొక్క ప్రక్రియలో నన్ను మూడోసారి ఏకగ్రీవంగా రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నుకున్న రాష్ట్ర సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా చైర్మన్ గారికి, పులిపాటి సత్యం గారికి, అలాగే గౌరవ పెద్దల కమిటీ అందరికీ, అలాగే జిల్లాల అధ్యక్షులకి, సభ్యులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.